Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ లీలావతి పార్ట్ ఫార్టీ సిక్స్. ఇక కథలోకి వెళ్దాం. సరే కాఫీ షేర్ చేసుకుందాం అన్నాడు రౌద్ర. నవ్వుకుంటూ దగ్గరికి వెళ్ళాను. నా చేతిలో కాఫీ కప్ తీసుకుని టేబుల్ మీద పెట్టాడు. అయోమయంగా చూశాను తన్ని. నా నడుం పట్టుకుని దగ్గరికి లాక్కున్నాడు. కాఫీ షేర్ చేసుకుందాం అన్నావు అని సీరియస్గా అడిగాను తనని. అదే కదా చేస్తున్నాను అంటూ నా పెదవులని అందుకున్నాడు. అధర మాధుర్యం రుచి చూపిస్తున్నాడు. తనకి కాదు, తన ప్రేమకు సరెండర్ అవ్వక తప్పలేదు నాకు. ఇదేనా నువ్వు చెప్పినట్టుగా కాఫీ షేరింగ్ అన్నాను తన గడ్డం కొరికేస్తూ. ఆ అవును, ఎలా ఉంది టేస్ట్ అని కళ్ళెగరేశాడు తను. సిగ్గు ముంచుకొచ్చింది నాకు. నీ బుగ్గలింత రెడ్డయ్యా ఏంటి అని నా మెడవంపులో ముద్దు పెడుతూ అడిగాడు రౌద్ర. చిపో, నాకు సిగ్గేస్తుంది అని ముఖాన్ని చేతుల్లోకి దాచుకున్నాను. అరే రౌడీ రాణి ఇలా ముడుచుకుపోతుందేంటి? భుజం మీద చిన్నగా బైట్ చేశాడు రౌద్ర. వెంటనే నెట్టేశాను తన్ని. ముఖాన్ని కందగడ్డలా పెట్టుకుందామని ట్రై చేశా, బట్ నో is. అబ్బా ఎంత ట్రై చేశానో కోపం చూపించాలని, నా వల్ల కాలేదు. ఇంకోసారి పెదవుల మీద గాఢంగా ముద్దు పెట్టుకుని వదిలేశాడు రౌద్ర. ఇవాళ డ్రెస్ నేను సెలెక్ట్ చేస్తా అన్నాను తనతో. షూర్ అని భుజాలు ఎగరేశాడు. రెడ్ షర్ట్ బ్లూ జీన్ తీశాను. సీరియస్గా చూశాడు నన్ను. ఏమైంది నవ్వుకుంటూ అడిగాను. ఆఫీస్కి వెళ్ళాలి నేను అని అన్నాడు రౌద్ర. అవి వేసుకోమంటావా? సీరియస్గా చూశాడు నన్నే అడుగుతూ. అన్నాను నవ్వు ఆపుకుంటూ. నాకు కోపం తెప్పించుకో హైనాస్. ఇప్పటికీ నీ కోపం వచ్చేంత పని నేనేం చేశాను? అమాయకంగా ముఖం పెట్టి అడిగాను. ఆఫీస్కి ఏం వేసుకుంటారు తెలీదా? నా తల మీద చిన్నగా తట్టాడు రౌద్ర. ఇవాళ వేసుకోవచ్చు కదా, నాకు చాలా నచ్చింది అన్నా నేను బ్రతిమాలతో. నాకు ఇలాంటివి నచ్చవు అన్నాడు రౌద్ర. నేను ముఖం తిప్పుకున్నాను. తనకి ఆఫీస్ వేర్ తీసి ఇచ్చాను. తను పిలుస్తున్నా పట్టించుకోకుండా హాల్లోకి వెళ్ళిపోయాను. ఇప్పుడు నేను కోపంగా ఉన్నాను. నా వైఫ్ చెప్పింది వేసుకోకపోతే ఆ మాత్రం కోపం చూపించాలి కదా. అప్పుడే స్ఫూర్తి స్టెప్స్ దిగుతూ వస్తూ కనబడింది. ఓర్ని, అప్పుడే రెడీ అయిపోయింది ఇది. షాక్ నేను. నాకైతే మ్యాక్సిమం గంట పట్టిద్ది. మోడ్రన్ డ్రెస్లో ముఖానికి అరకిలో మేకప్ వేసుకుని వయ్యారంగా నడుచుకుంటూ వస్తోంది స్ఫూర్తి. I mean టిక్కు టిక్కు పాప. ముత్యం అని గట్టిగా అరిచాను. స్ఫూర్తిని చూస్తూ ఏదో లోకంలో ఉన్న ముత్యం ఉలిక్కిపడి చూసింది నన్ను. ముత్యం చెంప మీద చేయి పెట్టుకుని స్ఫూర్తి వైపు చూసింది. నేను ముత్యాన్ని కొట్టాను అని అనుకుంది స్ఫూర్తి తల్లి.
ముత్యం నాకంటే యాక్టింగ్ కింగ్, అదే అదే సారీ సారీ యాక్టింగ్ క్వీను. ఏడుపు తెగ నటించేస్తుంది ముత్యం. స్ఫూర్తమ్మ అని దీర్ఘం తీస్తూ స్ఫూర్తి దగ్గరికి వెళ్ళింది ముత్యం. ఏమైంది అని చిరాగ్గా అడిగింది స్ఫూర్తి. లిల్లమ్మ నన్ను కొట్టింది అంది ముత్యం. స్ఫూర్తి అవాకైంది. ఎందుకు? క్యూరియాసిటీ స్ఫూర్తి ముఖంలో తెగ కనబడుతోంది. కాఫీ రుచిగా లేవంట అంది. దానికే కొట్టేసిందా అంది స్ఫూర్తి. ఇంకాస్త ఓవర్ యాక్షన్ చేస్తూ ఏడుస్తోంది ముత్యం. సరే సరే ఏడుపు ఆపు, నేను చెబుతాను అంది టిక్కుటిక్కు పాప. మీరెంత మంచివారమ్మా దీర్ఘం తీస్తూ చెప్పింది ముత్యం. స్ఫూర్తి కాస్త పొంగిపోయి ఎత్తు పెరిగినట్టు ఫీల్ అయిపోయింది ముత్యం మాటలకి. నాకైతే పిచ్చి నవ్వొచ్చింది స్ఫూర్తిని చూస్తుంటే. మీకు కాఫీ తీసుకొస్తానున్నామ్మా అని స్ఫూర్తికి కాఫీ తెచ్చిచ్చింది ముత్యం. అవి మహా దరిద్రంగా ఉన్నాయి. ఎలా ఉందమ్మా కాఫీ అని అడిగి, మీరు మహా గొప్పవారమ్మా, మీలాంటి వాళ్ళు ఇంకెక్కడా ఉండరమ్మా అని ఇంకాస్త పొగిడింది ముత్యం. స్ఫూర్తి కాఫీ తాగి ముఖంలో ఎక్స్ప్రెషన్ మార్చి పడేసింది. తన ఎక్స్ప్రెషన్ చూస్తే నవ్వు ఆగలేదు నాకు. టీవీ చూస్తున్నట్టు బిల్డప్ ఇచ్చి వాళ్ళనే గమనించసాగాను. కాఫీ బాగోలేదని చెప్పలేదు, ముత్యాన్ని తిట్టలేదు. ముత్యం అని అతి కష్టం మీద పిలిచింది స్ఫూర్తి. ఏంటమ్మా కాఫీ బాగున్నాయా? నాకు తెలుసమ్మా, మీరు చాలా మంచివారు, మీకు కాఫీ నచ్చాయి కదా, ఇది చాలమ్మా, నాకు ఇది చాలు అని కళ్ళు తుడుచుకుంది ముత్యం. వామ్మో, ముత్యం ఎవరైనా ఓవరాక్షన్ చేస్తున్నావా అనుకున్నాను నేను. ఎంతైనా సూపర్ ముత్యం. స్ఫూర్తి కక్కలేక మింగలేక కాఫీ తాగేసింది. ఆలోపు రౌద్ర రెడీ అయ్యి వచ్చేశాడు. నేను తీసిన డ్రెస్ వేశాడు. నా కళ్ళు మెరిశాయి. సూపర్ అని చేత్తో సైగ చేశాను. అందంగా నవ్వాడు రౌద్ర. అబ్బబ్బా, ఎంత క్యూట్గా ఉన్నాడు. అచ్చచ్చో, ఎంత హ్యాండ్సమ్ హస్బెండ్ నాకు. I'm so lucky. అన్నిటికన్నా మించి ఎంత లవ్, ఏది చాలు ఈ లైఫ్కి. చెంప కింద చేతులు పెట్టుకుని రౌద్రని చూస్తుండిపోయాను నేను. టిఫిన్ చేద్దాం రండి బాబు, ముత్యం పిలిచింది. అప్పుడు తేరుకున్నాను. స్ఫూర్తిని చూశాను. రౌద్రని తినేసేలా చూస్తూ ఉంది దొంగ మొహంది. ముత్యం టిఫిన్ పెట్టింది. ముగ్గురం తినేశాం. రౌద్ర మహా స్వీట్గా పిలిచాను అనుకుంది స్ఫూర్తి. దాని ముఖం నాకంటే నా రౌడీని ఎవరూ అంత స్మూత్గా పిలవలేరు.
లోకంలో ప్రతి ఒక్కరూ తమకు తాము ఇలా గొప్ప అనుకోకపోతే బ్రతకలేరు అని నా ఇన్నర్ మళ్ళీ కమింగు. అబ్బబ్బా, పీక పిసికి చంపేయాలి. చెప్పు స్ఫూర్తి స్వీట్గా అన్నాడు నా హబ్బీ. నాకు చిర్రెత్తుకొచ్చింది కానీ బలవంతంగా తమాయించుకున్నాను. అది నటనే కదా. నన్ను షాపింగ్ మాల్ దగ్గర డ్రాప్ చేస్తావా? రౌద్ర వైపు కాస్త వంగి మరీ అడిగింది స్ఫూర్తి. యా షూర్ అన్నాడు రౌద్ర. Thank you అని తినేస్తోంది గబగబా. నాకైతే టిఫిన్ ఎక్కలేదు అసలు. రౌద్ర కారు దగ్గరికి వెళ్ళాడు. వెనకే టిక్కు టిక్కు బాబా కూడా బయలుదేరింది. నాకైతే మహా చెడ్డ చిరాకు వేసింది. వాళ్ళు వెళ్ళిన వైపే చూస్తూ నిల్చున్నాను. కాసేపటికి తేరుకుని వెనక్కి తిరిగాను నేను. హఠాత్తుగా వచ్చి రౌద్ర నన్ను దగ్గరికి లాక్కున్నాడు. నా పెదవుల మీద ముద్దు పెట్టుకుని వెంటనే వెళ్ళిపోయాడు. నేనైతే షాక్లోనే ఉన్నాను. తేరుకుని నవ్వుకున్నాను. ముందుకు తిరిగాను. అక్కడ ముత్యం చేతులతో కళ్ళు మూసుకుని ఉంది. నాకైతే పిచ్చిగా సిగ్గేస్తోంది. గబగబా నా రూంలోకి వెళ్ళిపోయాను. కొంతసేపు నా రౌడీని తలుచుకుంటూ ఉండిపోయాను. తర్వాత స్ఫూర్తి స్ఫూర్తిని ఏం చేయాలా అని ఆలోచిస్తున్నా. నా రూమ్లో కూర్చొని తెగ థింకింగ్ నేను. స్ఫూర్తి కట్టకట్టుకుని రౌద్ర వెంట ఎందుకు వెళ్ళింది అర్థం కాలేదు నాకు. రౌద్రకి కాల్ చేశాను. లిఫ్ట్ చేశాడు. నేనేం మాట్లాడలేదు. హైనెస్ అని పిలిచాడు తను. ఉమ్ అన్నాను. పక్కన ఉండి స్ఫూర్తి ఎవరు అని అడుగుతోంది. రౌద్ర నథింగ్ అని చెప్పేశాడు. నువ్వు ఫోన్ కట్ చేయకు అని చెప్పాను. ఎలాగో బ్లూటూత్ కనెక్ట్ అయి ఉంటుంది కదా. నవ్వాడు తను. డౌటా అన్నాడు. నీ మీద డౌట్ లేదు, ఆ డొక్కు మొహం మీద డౌట్ అన్నాను. సరే నీ ఇష్టం, ఉంటాను అన్నాడు. ఉంటాను అంటే ఉంటాను అని అర్థం. స్ఫూర్తి రౌద్ర కాల్ కట్ చేశాడు అనుకుంటోంది అని నాకు అర్థమైపోయింది. రౌద్ర అని తెగ స్వీట్గా పిలవాలి అని ట్రై చేస్తుంది పాపం స్ఫూర్తి. ఎంత స్వీట్గా పిలిచినా అక్కడ ఉంది నా రౌడీ. తనకి ఫేవర్గా మారతాడు అనుకుంటోంది స్ఫూర్తి. కానీ తను అనుకున్నట్టే జరగదని తెలియదు పాపం. చెప్పు స్ఫూర్తి, నీకు లిల్లీ అంటే ప్రేమ ఉందా అని అడిగింది. ఆఫ్ కోర్స్ అన్నాడు తను. నేనంటే? నువ్వంటే ఏముంది? ఏం లేదు అన్నాడు రౌద్ర. కాసేపు స్ఫూర్తి పాపకి నోట మాట రాలేదు రౌద్ర అలా అనేసరికి. అంటే ఇప్పుడు తనకి రి నీకు రిలేషన్ వీక్గా ఉంది కదా? ఆ అయితే అడిగాడు తను. స్ఫూర్తికి ఇంకేం చెప్పాలో అర్థం కావట్లేదు అనుకుంటా సైలెంట్ అయిపోయింది రౌద్ర మాటలకి. అది రౌద్ర, నువ్వు లిల్లీకి డివోర్స్ ఇస్తాను అన్నావు కదా అని అడిగింది స్ఫూర్తి నెమ్మదిగా. అవును అన్నాడు రౌద్ర. మరి తన మీద ప్రేమ ఏంటి అని అడిగింది స్ఫూర్తి.
ఆ ప్రేమే మర్చిపోలేకపోతున్నాను అని చెప్పాడు రౌద్ర. అదేంటి రౌద్ర అలా అంటావు? నువ్వే కదా తనకి దూరంగా ఉండాలి అనుకున్నావు. తను నిన్ను అవమానించి అనుమానించింది కదా, మర్చిపోయావా అని అడిగింది స్ఫూర్తి. నువ్వు చెప్పింది నిజమే స్ఫూర్తి, కానీ ఏమి చేయమంటావు నన్ను అని దిగులు నటిస్తూ అడిగాడు రౌద్ర. ఏమో అనుకున్నాను కానీ మా రౌడీ కూడా యాక్టింగ్ చేస్తున్నాడు బాగానే. నా అంత కాదులే, ఏదో కొంత. ఇప్పుడు నిజం చెప్పు అని నా ఇన్నర్ మళ్ళీ వచ్చింది. ఏయ్ పో, నువ్వు మధ్యలో దూరకు కసిరాను. ఏం మాట్లాడుకుంటున్నారో వినడం మొదలుపెట్టాను. లిల్లీ మీద ప్రేమ తుంచేసుకో రౌద్ర అంది. అక్కడంతా మౌనంగా ఉంది. నా రౌడీకి చాలా కోపం వస్తుందని నాకు అర్థమైంది. తన శ్వాస ఎగిసి పడుతున్నట్టు నాకు వినిపిస్తోంది. ఎంతో కోపాన్ని అదుపు చేసుకుంటున్నట్టుగా అర్థమైంది. అదే నా వల్ల కావట్లేదు చిన్నగా చెప్పాడు. ఆ మాట చాలా తీవ్రంగా వినిపిస్తోంది నాకు. నేను తగ్గిస్తాను లిల్లీ మీద నీకున్న ప్రేమని. ఈవినింగ్ ఫామ్ హౌస్కి వెళ్దాం, నీకోసం సర్ప్రైజ్ అంది స్ఫూర్తి. నా నోరు ఆటోమేటిక్గా తెరుచుకుంది. ఎంత ధైర్యంగా మాట్లాడుతుందో ఈ స్ఫూర్తి అనుకున్న నేను ఆశ్చర్యంగా. రౌద్ర ఏం చెప్తాడో అని భయం భయంగా ఉంది నాకు. తన నుంచి ఏమి సమాధానం రావట్లేదు. రౌద్ర నిన్నే తనని పిలిచింది స్ఫూర్తి. ఎందుకు అని అడిగాడు రౌద్ర. చెప్తాను కదా, నీకు లిల్లీ మీద ఉన్న ప్రేమను తగ్గించడానికి అని అంది స్ఫూర్తి. వస్తాను అన్నాడు రౌద్ర. నాకు అర్థమైంది ఇవాళ స్ఫూర్తికి లాస్ట్ డే అని. నాకైతే కాళ్ళు చేతులు ఆడడం లేదు. అసలు అలా ఎలా అడుగుతుంది ఈ స్ఫూర్తి? దిగు అన్నాడు సీరియస్గా రౌద్ర. బహుశా షాపింగ్ మాల్ వచ్చినట్టుంది. తర్వాత స్ఫూర్తి వాయిస్ నాకు వినిపించలేదు. రౌద్ర మాట కోసం ఎదురు చూడసాగాను నేను. హైనస్ అని పిలిచాడు తను. తన వాయిస్ విని నాకు భయం వేసింది. కాదు కాదు, భయమంతా ఎగిరిపోయింది. హమ్మయ్యా అనుకున్నాను. అన్నాడు రౌద్ర. టేక్ కేర్ హైనస్, ఇవాళ రావడానికి లేట్ అవుతుంది అని చెప్పాడు. నేనేమీ మాట్లాడలేదు. ఉన్నావా అన్నాడు. ఆ ఎదురు చూస్తుంటాను నీకోసం అని మాత్రం అన్నాను. బాయ్ చెప్పి కాల్ కట్ చేశాడు. నాకు ఏమి చేయాలో తోచలేదు. మైండ్ అంతా గజిబిజిగా గందరగోళంగా ఉంది. కొంత సమయానికి మొబైల్ నోటిఫికేషన్ వచ్చింది. Don't be panic అని మెసేజ్ వచ్చింది రౌద్ర నుంచి. సరే అని రిప్లై పెట్టాను. నేను బిజీగా ఉంటాను, లవ్ you అన్నాడు. Okay, love you too rowdy అని రిప్లై పెట్టేశాను తన కోసం. నాకిప్పుడు కాస్త మనశ్శాంతిగా ఉంది.
కాసేపటికి హాల్లోకి వెళ్ళాను. పిచ్చి పిచ్చిగా బోర్ కొడుతుంది నాకు. మమ్మీకి కాల్ చేసి మాట్లాడాను. తర్వాత ఆంటీతో మాట్లాడాను. స్పందన ఫోన్ తీసుకుంది. హాయ్ లిల్లీ అంది స్పందన. హాయ్ స్పందు నవ్వుతూ పిలిచాను. అక్కడంతా ఓకేనా అని అడిగింది కాస్త గాబరాగా. హా అన్నాను నేను. నిజంగానా అని అడిగింది స్పందన. అవును. మరి మీ సంగతి ఏమిటి? నువ్వు కౌటిల్య వాళ్ళ ఇంటికి వెళ్ళావు అని మీ డాడీకి తెలిస్తే ప్రాబ్లం అవుతుందేమో అని అడిగాను. లేదు, డాడీకి తెలియదు. మేబీ తెలిసినా ఏం కాదు, ఎందుకంటే కౌటిల్య వాళ్ళు మా ఫ్యామిలీ ఫ్రెండ్స్, చిన్నప్పటి నుంచి మా ఇంటికి వస్తాడు కదా అని అంది స్పందన. ఫ్రీ బర్డ్స్ ఇద్దరూ బాగా ఎంజాయ్ చేస్తున్నారా అని అడిగాను నేను. నా సంగతి పక్కన పెట్టు, మీ సంగతి ఏంటి అని అడిగింది. నీ చెల్లి రాక్షసి ఉందిగా నా ప్రాణానికి, అయినా మా ప్రేమ ఏమాత్రం తరగదు అని నవ్వాను. సారీ లిల్లీ అని బాధగా చెప్పింది స్పందన. స్పందు, నువ్వెందుకు సారీ చెప్తున్నావు? నువ్వేమీ తప్పు చేయలేదు అన్నాను నేను. అంది స్పందన. ఇంకా మీకేమీ అడ్డులేదా? ఇద్దరు ఎంచక్కా ప్రేమించుకోవచ్చు ఒకే ఇంట్లో అని ఆట పట్టించాను. పో లిల్లీ అంది నవ్వుతూ. అరే మర్చిపోయాను. ఏంటి? కంగారు పడింది స్పందన. మీ లవ్ స్టోరీ ఏంటి అని అడగడం మర్చిపోయాను, నాకు తెలుసుకోవాలనుంది అన్నాను నేను. ఇప్పుడు కాదులే, కలిసినప్పుడు చెప్తాను అని అంది స్పందన. స్పందు, నువ్వు రావచ్చు కదా, చాలా బోర్ కొడుతుంది. మీ చెల్లి ఎక్కడో బయట తిరుగుతోంది. నా రౌద్ర గారు ఆఫీస్కి వెళ్ళారు, ముత్యం వంటలో బిజీ, ప్లీజ్ ప్లీజ్ అని బ్రతిమాలాను. మరి ఆంటీ అని అడిగింది. పక్కన కౌటిల్య పర్వాలేదు వెళ్ళు, ఆంటీని మేము చూసుకుంటాం అని అంటున్నాడు. సరే వస్తాను అని అంది స్పందన. సరిగ్గా అరగంట తర్వాత వచ్చేసింది స్పందన. ముత్యం ఇద్దరికి చెరో గ్లాస్ జ్యూసిచ్చింది. ఇద్దరం బాల్కనీలో సోఫాలో సెటిల్ అయ్యాం. స్పందన, నాకు ఒక డౌట్ అన్నాను. ఏంటది? అసలు ఆంటీని కౌటిల్య వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళడానికి ఏం రీజన్ ఉంది? ఏం లేదు అని చెప్పాడు మా రౌడీ అని అడిగాను నేను. ఆంటీ నడవడం కోసం ట్రీట్మెంట్ జరుగుతోంది అక్కడ. పక్కనే ఒక డాక్టర్ ఉంది. ఆవిడ ఆంటీని డైలీ ట్రీట్ చేస్తారు. త్వరలోనే ఆంటీ నడవచ్చు, హోప్ ఉంది అందరికీ, కానీ ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉన్నాయి అని అంది స్పందన. నిజంగానా అని సంతోషంగా అరిచాను. అవును అంది స్పందన. అది సరే, ఇప్పుడు మీ లవ్ స్టోరీ చెప్పు అని అడిగాను నేను. అబ్బా ఇప్పుడు అవసరమా అని అంది స్పందన.
త్వరగా చెప్పు, ముందు ఎవరు ప్రపోజ్ చేశారు అని గడ్డం కింద చేతులు పెట్టుకుని క్యూరియాసిటీతో స్పందనని చూస్తూ అడిగాను. నేనే అంది స్పందన. షాక్ కొట్టింది నాకైతే స్పందన మాటలు విన్న తర్వాత. స్పందు నువ్వా, అమ్మాయిలు పరువు తీసావు అన్నాను నేను దిగులుగా ముఖం పెట్టుకొని. నవ్వింది స్పందన నా మాటలకి. ఎందుకు నవ్వుతున్నావు అని అడిగాను నేను. కథ కొనసాగుతోంది. నచ్చితే లైక్ చేసి మీకేమనిపించిందో కమెంట్ చేయండి. అలాగే మీ స్నేహితులకి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.